పెందుర్తి పెందుర్తి నియోజకవర్గ అసెంబ్లీ అధ్యక్షుడిగా గత ఐదు సంవత్సరాలు పనిచేశాను. నన్ను గుర్తించి రాష్ట్ర అధ్యక్షులు పక్క పరంజ్యోతి గారు తన ఆదేశాల మేరకు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. బిఎస్ బహుజన సమాజ్ పార్టీ మీరందరూ నన్ను ఓటు వేసి ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం.
సబూర్ వప్పలరాజు, పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు మా పెందుర్తి నియోజకవర్గ బీఎస్పీ పార్టీ తరపు నుంచి బంగారు రమణ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి పోటీ చేస్తూ ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మా బహుజన కులాలన్నీ కూడా బంగారు రమణ గారిని గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు నామినేషన్ వేస్తున్నటువంటి బంగారు రమణ గారికి మరి బీఎస్పీ పార్టీ కేటాయించినటువంటి ఏనుగు గుర్తుపై ఓటు వేసి బహుజనులందరూ కూడా బంగారు రమణ గారిని గెలిపించి బంగారు రమణ గారిని అసెంబ్లీకి పంపించాల్సిందిగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. బహుజనుల ఐక్యం అయితే ఈరోజు ఈ ఈ రాజ్య ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీ కూడా బహుజనుల ముందు నిలబడలేదని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే బహుజనులు ఈ దేశంలో బహుజనులు ఎనభై ఐదు శాతంగా ఉన్నారు. ఈ ఎనభై ఐదు శాతం బహుజనులు ఐక్యమైతే ఎంతటి పెద్ద పార్టీ అయినా, ఎలాంటి పార్టీ అయినా సరే తలదించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి బహుజనులందరికీ కూడా క్షేమాన్ని ఆశించి, బహుజనులందరి క్షేమాన్ని కోరుకొని ఈరోజు బీఎస్పీ పార్టీ ముందడుగు వేస్తుంది. మరి అలాంటి బహుజన పార్టీని ప్రజలందరూ ఐక్యమై గెలిపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ అంతేకాకుండా ఇప్పుడు ఎక్కడ చూసినా సరే మీడియా పరంగా కానీ లేకపోతే.